హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చికెన్ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలనో చూపించబోతున్నాను. అన్నంలో కానీ చపాతీ ఎందులో తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొత్తగా వంట చేసుకునే వారికి కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలాంటి డౌట్ అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ చికెన్ ఫ్రైలోకి ఒక మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్టార్ ఫ్లవర్, 2 యాలకులు, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. మనకి chicken fry కోసం chicken fry మసాలా రెడీ అయిపోయింది. మనం బయట కొనే పని లేదండి, మనమే ఈ విధంగా మసాలాను ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ కేజీ చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి వీటన్నిటికీ మసాలాలు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ చికెన్ని ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవడం వల్ల మసాలాలు మంచిగా చికెన్ ముక్కలకు పడుతుందండి. చూడండి, నేను ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టుకుంటున్నాను. గంట తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కంప్లీట్ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, కాబట్టి గుర్తుంచుకోండి. చూడండి, అంతా కలుపుకున్నాం కదా. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ పూర్తిగా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి 15 నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి చికెన్ పూర్తిగా ఉడికిపోవాలి. చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలింది. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి చికెన్ పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, అలాగే గుప్పెడంత కొత్తిమీర ఇంకా పుదీనాను కూడా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
మనకి చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి మనకి, కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. 2 నిమిషాలు ఇది ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూడండి, నేను 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళురుతుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బగార్ రైస్లో కానీ లేదంటే చపాతీ ఫుల్కా ఎందులో తిన్నా టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చికెన్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ chicken fry వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.